సో గైస్, అందరికీ hi, welcome to my channel, YouTube channel. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మనమైతే ఇప్పుడు ధనుష్కోడి వెళ్ళే దారిలో ఒక మంచి ఊరైతే కనిపించింది, మంచి వ్యూ అయితే ఉంది ఇక్కడ. మీ అందరు కూడా చూపిద్దామని చెప్పి అయితే నేను ఫైనల్గా ఈ ఊరికైతే వచ్చేసా. ఇక్కడ మొత్తం ఫుల్ వీడియో అయితే తీయబోతున్నా ఈరోజు, మర్చిపోకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ ఊరు పేరు వచ్చి పుదుకూడు అన్నమాట. పుదుకూడు అనే ఊర్లో మనం అయితే ఉన్నాం ఫైనల్ గా. ఇక్కడ ఈ ఊర్లో స్పెషల్ ఏంటో మీ అందరికి ఇప్పుడు నేను చూపిపోతున్నా. సో ఇంకా చూసేద్దామా. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ అందరూ ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ చేపలు పడతారనమాట. అంటే సముద్రం పైకి వెళ్ళి బోట్ మీద చూడండి, ఇక్కడ బోట్లు ఉన్నాయి కదా, ఈ బోట్ల మీద అయితే వెళ్ళి సముద్రం పైన అయితే చేపలు అయితే పడతారనమాట. చూసే విధంగా వీళ్ళందరూ చూడండి, ఇక్కడ అందరూ ఈ వలలో అంటే వలలో చిక్కు ఉన్న చెత్త అంతా తీసేస్తారనమాట. తీసి వలని మళ్ళీ కొత్త ఫ్రెష్ గా నీట్గా అయితే రౌండ్ చేస్తున్నారు వాళ్ళు. సో వీళ్ళందరూ జీవనం అంటే బతుకు జీవనం అయితే వీళ్ళకి ఇదే అన్నమాట. సముద్రం పైన వెళ్ళి చేపలు పట్టుకుంటేనే మాత్రం వీళ్ళకి సో ఇదిలాగా ఇదే అనమాట, వీళ్ళ వృత్తి ఇదే అనమాట. సో అది నెక్స్ట్ మనం ఇంకా ప్లేస్ అయితే ఉన్నాయి చూపిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సేమ్ అదేలాగా ఆ అమ్మ కూడా చూడండి, ఆమె కూడా అదే చేస్తా ఉంది. సో ఫైనల్ గా అయితే వీళ్ళు ఇక్కడ మామూలుగా చేపలు పట్టి పట్టి వల వేస్తారు కదా, వల వేసిన తర్వాత చేపలు పడతాయి కదా, చేపలతో పాటు చెత్త కూడా అయితే వస్తుంది. ఆ చెత్త అయితే తీసి నీట్ గా వాళ్ళు మళ్ళీ వలని రౌండ్ చేస్తా ఉన్నారు. సో ఇప్పుడు ఇదే అనమాట వాళ్ళ వర్క్ అయితే. సో ఫ్రెండ్స్, ఇక్కడ పుదుకుడిలో, పుదుకుడి మావట్టం అనమాట ఈ ఊరు. ఈ ఊర్లో ఇక్కడ ఏం స్పెషల్ ఏంది, ఇక్కడ సముద్రంలో ఎలా ఉంటుందో వాళ్ళని కనుక్కుందాం ఒకసారి. సో వచ్చేయండి, రండి చూద్దాం. హాయ్ నా.
హాయ్.
సో ఈ అన్న అయితే మనకి ఇప్పుడు డీటెయిల్స్ అయితే ఇవ్వబోతాడు. సో ఇక్కడ అప్ప అమ్మవా? వాళ్ళ ఇంట్లో వాళ్ళు అనమాట, వాళ్ళ అమ్మ నాన్న. సో ఇది ఇక్కడ ఉంది చూడు వాళ్ళ అమ్మ, ఇది వాళ్ళ నాన్న అనమాట. సో వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ చిన్న ఫ్యామిలీతో వాళ్ళు అంటే సముద్రం పైకి వెళ్ళేదానికి రెడీ చేసుకున్నారు వాళ్ళని నీట్గా అయితే. సో ఇప్పుడు ఫైనల్గా అయితే అన్నని కనుక్కుందాము, ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి, ఏంటి ఇక్కడ చేపలు పట్టే విధానం ఎలా ఉంటుంది, వీళ్ళు సముద్రంలో ఫేస్ చేసేది ఎలా ఉంటుందో మొత్తం ఒకసారి డీటెయిల్స్గా కనుక్కుందాము. ఓకే, ఓకేనా? తమిళ్లో అయితే అడుగుతాను, తర్వాత మీకు తెలుగులో నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీ అందరికి. ఓకే. సో இங்கே உள்ள போனா என்ன ப்ராப்ளம் வரும்? நிறைய ப்ராப்ளம் உங்களுக்கு.
20 மைல் போனால் நேவி தொந்தரவு அதிகமாக இருக்கும் இங்கே. ஒரு லிமிட் இருக்குது அங்கிட்டு இங்கிட்டு. அதிகமாக போனால் அடிப்பாங்க அங்கிட்டு போனோம்னா. அதனால சேஃப்டி பார்த்தா சேஃப்டி முக்கியம் உங்களுக்கு என்றைக்குமே. இங்கிட்டு நம்ம நின்றுது 20 மைல் முன்னாலேயே. அதிகமாக போனால் அடி தான்.
సో ఏంటంటే ఇక్కడ సముద్రంలో వెళ్ళేటప్పుడు వీళ్ళు అంటే చేపలు పట్టడానికి వెళ్తారు కదా, సో ఎక్కువ దూరం వెళ్తే వీళ్ళకి ప్రాబ్లం అంట. సో శ్రీలంక బార్డర్ వాళ్ళు అయితే నేవీ పోలీసు వాళ్ళు తిరుగుతూ ఉంటారు అనమాట. సో నేవీస్ వాళ్ళు రైడింగ్ ఉంటారంట ఇక్కడ. సో వెళ్ళినప్పుడు మాటుకుంటే వీళ్ళకి దెబ్బలు అయితే ఉంటాయంట ఖచ్చితంగా. సో చాలా ఇబ్బంది అంట, ఫేస్ చేయాల్సి వస్తుందంట. ఆల్రెడీ ఒకసారి మాటుకుని కూడా ఇబ్బంది పడ్డారని చెప్పి. సో అదనమాట మ్యాటరు. సో వీళ్ళకి ఎన్ని రోజులు ఉంటారు బోట్లో వెళ్ళినప్పుడు, అదంతా కూడా మనం ఒకసారి కనుక్కుందాం. ఇప్పుడు நீங்க அல்ல அங்கே போறாங்கல்ல போட்ல, எத்தனை நாள் இருக்கிறோம், எத்தனை டேஸ் இருக்கிறோம்?
ஒரு 5 மணி நேரம் ஆகும். 5 மணி நேரத்தில் வந்துடும், போயிட்டு வந்துடும். அதுக்கு மேலே இருக்க மாட்டோம்.
సో వాళ్ళు బోటింగ్ అయితే 5 అవర్స్ అయితే ఉంటారంట. పోయి వెళ్ళి 5 అవర్స్లో మొత్తం వల వేసింది మొత్తం చేపలను అయితే తీసుకొచ్చేస్తారంట. వాళ్ళ వలలో మాటుకుంటాయి కదా చేపలు, ఆ చేపలను అయితే 5 అవర్స్లో పోయి అంటే తీసుకొచ్చేస్తారనమాట ఒడ్డుకైతే. సో అదనమాట మ్యాటరు. వీళ్ళు ఫిషింగ్కి వెళ్తారు కదా, అంటే సముద్రం పైన చేపలు పట్టేదానికి వెళ్ళినప్పుడు వాళ్ళ బోట్ రెడీ చేసుకోవడానికి ఎంత అవుతుందో కాస్ట్ వాళ్ళని కనుక్కుందాం, ఒకసారి కనుక్కుందాం, చూద్దామా? సో சொல்லுங்க ஒரு வாட்டி.
போட்டு இன்ஜின் எல்லாம் மொத்தம் மூணு வந்துடும். வலையெல்லாம் அது மூணு, மொத்தம் ஆறு. ஆறு வந்துடும் கணக்குக்கு. ஆனால் முதல் போட்டால் தான் சம்பாதிக்கலாம் இங்கே. முதல் இல்லாமல் சம்பாதிக்க முடியாது. எல்லாத்துக்கும் முதல் போடணும். மொத்தம் வந்துடும் 7 8 வந்துடும். ஆனா வருமானம் இருக்குது.
இருக்குதா?
கஷ்டப்பட்டா பலன் இருக்குது.
సో ఇక్కడ ఏంటంటే వాళ్ళ బోటు ఇదే అన్నమాట. సో మీకు చూపిస్తారండి వాళ్ళ బోట్ అయితే. ఇదే అనమాట వాళ్ళ బోటు, చూడండి ఎలా ఉందో. ఈ బోటు రెడీ చేయడానికి మొత్తం 6 లాక్స్ అయితే అవుతుందంట, మొత్తం వల ఇంజిన్ తోడైతే. చూడండి ఇదే వాళ్ళ బోట్ అయితే. సో అన్న చెప్పినట్టుగా ఈ బోటు 6 లాక్స్ అవుతుందని చెప్పాడు కదా, వల, ఈ ఇంజిన్ మొత్తం ఈ సెటప్ మొత్తానికి 6 లాక్స్ అయితే అవుతుందంట వాళ్ళకి సముద్రం పైకి చేపలు పట్టడానికి వెళ్ళేటప్పుడు. సో ఇలా చేయడం వల్ల మీకు ఏం ఆదాయం అంటే, మాకు ఇంత చేయడం వల్ల ఖచ్చితంగా బెనిఫిటే, మాకు ఆదాయం అయితే వస్తుంది అని చెప్తున్నాడు అన్న అయితే. సో ఫైనల్గా అదనమాట మ్యాటరు. వాళ్ళకి అంటే వాళ్ళ బతుకు జీవనం మొత్తం ఇక్కడే అన్నమాట. ఈ మొత్తం ఈ ఊర్లో ఉండే వాళ్ళు మొత్తం ఇదే వర్క్ చేస్తున్నారు. సో చూడండి ఇక్కడ ఆల్మోస్ట్ నా వెనకాల ఉన్న వాళ్ళందరూ వాళ్ళే అనమాట. అంతా వీళ్ళంతా సముద్రం పైన వెళ్ళి చేపలు పట్టేవాళ్ళు అనమాట. సో చాలా కష్టపడతారనమాట వీళ్ళు, చెప్తున్నాడు ఎంత కష్టపడితే అంత ఫలితం అనమాట వీళ్ళకి. ఆ అన్న కూడా అదే చెప్తున్నాడు, ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది దీంట్లో అనేసి. సో కొంచెం సేఫ్గా ఉండాలంటున్నారు, కొంచెం సేఫ్గా అయితే ఉండాలా మనం రైడ్. సో మనం సేఫ్గా అయితే ఉండాలా. ఇప్పుడు చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు శ్రీలంక వాళ్ళు నేవీ పోలీసు వాళ్ళు అయితే తిరుగుతుంటారంట. ఎక్కువ దూరం వెళ్ళిపోతే అంటే 20 మైళ్ళు వెళ్తే కష్టం అంట, మళ్ళీ దానిపైన వెళ్తే ఇబ్బంది అవుతుందని చెప్తున్నాడు అన్న అయితే కూడా. సో అదన్న. సో అన్న పేరు చూసుకున్నట్టయితే మహేష్ అన్నమాట. ఎవరన్నా ఏజ్?
ஏஜ் இது 24.
ఏజ్ 24 అనమాట అన్నకి ఇప్పుడైతే. వాళ్ళ తమ్ముడు కూడా అయితే ఉన్నాడంట. ఇది వాళ్ళ నాన్న, వెనకాల ఉన్నది వాళ్ళ అమ్మ. సో వీళ్ళ ఫ్యామిలీ వరకి ఒక బోట్ తీసుకొని వీళ్ళందరూ వీళ్ళ ఫ్యామిలీ వరకి చేపలు అయితే పట్టుకొని బతుకుతున్నారు అనమాట ఇక్కడ ఈ ఊర్లో అయితే. సో అదే చెప్తున్నాడు. సో మీకు మధ్యలో ఏమన్నా అయితే ఎట్లా చేస్తారన్న, ఒకవేళ బోట్ ఏదైనా రివర్స్ అయితే ఎలా వస్తారంటే ఒక 5 కిలోమీటర్స్ అలా వాళ్ళు ఈత కొట్టుకొని కూడా వచ్చేస్తారంట, స్విమ్మింగ్ చేసుకుంటూ వచ్చేస్తారంట. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదని చెప్తున్నాడు. సో వాళ్ళు ఇప్పుడు உங்க எத்தனை எவ்வளோ ఎక్స్పీరియన్స్ ఇది?
இதா, எனக்கு
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనమాట వీళ్ళకి. 20 సంవత్సరాలు వీళ్ళకి అవగాహన అయితే ఉంది దీంట్లో. 20 సంవత్సరాలు అయితే వీళ్ళు చేపలు పట్టే అవగాహన అయితే ఉంది కాబట్టి మేము ఏదైనా ప్రాబ్లం అయినా కూడా ఒక 5 కిలోమీటర్, 10 కిలోమీటర్లు మేము స్విమ్మింగ్ చేస్తూ వచ్చేస్తాము, ఈత కొట్టుకు వచ్చేస్తామని చెప్తున్నారు. సో ఎటువంటి అయితే ప్రాబ్లం లేదు మాకు. సేఫ్టీ ఎత్తుకొని పోతారంట, అంటే అదే సేఫ్టీకి వేసుకుంటారు కదా, అది సేఫ్టీకి ఎత్తుకొని పోతారంట వాళ్ళు వచ్చేయడానికి. సో ఇంకా ఇంకోటి ఏంటంటే ఎక్కువ లాంగ్ వెళ్తే కొంచెం మాకు ఇబ్బంది, ఏదైనా ఎక్కువ లాంగ్ వెళ్తే చేపలు పట్టడానికి ఇబ్బంది అవుతుంది. అది కాకుండా వాళ్ళు ఎక్కువ దూరం వెళ్తే కేసు అవుతుందంట, 1 ఇయర్ జైలు అయితే ఉంటుంది నేవీ పోలీసులు పట్టుకుంటే. సో మేము సేఫ్గా అయితే ఉండాలా. అదిలాగా చాలా మాటలు అయితే జరిగింది మాకు. మేము సేఫ్గా అయితే తప్పించుకొచ్చేసాము. ఇంతవరకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. వాళ్ళు ఎవరో ఒక ఇద్దరు అయితే మాటుకున్నారంట అదిలాగా. సో అదనమాట, సేఫ్గా ఉండాలని చెప్తున్నాడు అన్న ఫైనల్గా అయితే. చూడండి, వలలో మాటుకునేటువంటి తీస్తా ఉన్నారు వాళ్ళు. సో ఒక రోజంతా వర్క్ అయితే ఇదే ఉంటుందంట వాళ్ళకి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఇల్లు కూడా చూడండి, సేమ్ అదేలాగే చేస్తున్నారు. వలలో మాటుకున్న మొత్తం తీసి వలను మొత్తం ఇది చేస్తా ఉన్నారు. వలను మొత్తం రౌండ్ చేస్తా ఉన్నారు, చుట్టు పెడతా ఉన్నారు అనమాట. నీట్గా సర్ది పెట్టుకుంటున్నారు మళ్ళీ వాళ్ళు వేటకి వెళ్ళడానికి. సో చూడండి, అక్కడ ఉండే వాళ్ళు కూడా చూడండి, ఎన్ని బోట్లు ఉన్నాయి చూడండి, కొన్ని వందల బోట్లు అయితే ఉన్నాయి. ఈ ఊరు మొత్తం దీని మీదే ఆధారపడుతుందంట, చేపలు పట్టుకోవడం దానిపైనే. సో ఇక్కడ ఒక గుడి అయితే కూడా ఉంది, రాముల వారి గుడి అయితే ఉంది చూడండి. టెంకాయ చెట్లు చూడండి ఎంత బాగున్నాయి చూడడానికి, కేరళ టైప్ అయితే ఉంది ఇక్కడ. సో ఈ ఊరు పక్కనే ఉందన్నమాట ఇక్కడ సముద్రం అయితే చూడండి. ఈ వలలంతా ప్యాక్ చేసి పెట్టుకున్నారు రెడీగా, అంటే వీళ్ళు వేటకి వెళ్తారు కదా చేపలు పట్టడానికి, అప్పుడు ఇంకా ఎత్తుకుని పోవడానికి రెడీగా నీట్గా చేసి పెట్టుకున్నారు. చూడండి ఎలా ఉన్నాయి. సో గాయస్, మనం అదే విధంగా చూసుకున్నట్టయితే ఇక్కడ చేపల కాస్ట్ వచ్చి అంటే ఫిష్ రేట్ ఎంత అంటే 1 కేజీ వచ్చి 400 పడుతుందంట వీళ్ళకి ఇక్కడ. సో బయట వెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువ 800 అట్లా పడుతుందంట 1 కేజీ. సో మాక్సిమం వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసేది ఎక్కడికంటే కేరళకి వెళ్తాయంట వీళ్ళు పట్టే చేపలన్నీ. సో ఇక్కడ ఇప్పుడు ఈ వల తీస్తున్నారు కదా, ఆ వలలో అయితే నంటకాయలు, అంటే తెలుగులో నంటకాయలు అంటే పీతలు తెలుసు కదా, పీతలు పడతాయి అనమాట. పీతలు 1 కేజీ ఎంత అంటే ఇక్కడ మినిమం 500 అంట 1 కేజీ. సో పీతలు వచ్చి కాస్ట్ ఎక్కువ అనమాట ఇక్కడ. సో వాళ్ళకి ఇక్కడ 500 పడుతుంది అంటే బయట మినిమం వద్దన్న 1000 ఉంటుంది. సో అదిలాగా అనమాట. వీళ్ళైతే ఇక్కడ పట్టి చేపల్ని ఎక్స్పోర్ట్ చేసేది కేరళకి అయితే ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. సో వీళ్ళు సంపాదించేది ఒక రోజుకి వీళ్ళు సంపాదించే అమౌంట్ ఎంతో తెలుసా? ఒక రోజుకి వీళ్ళు కూలి ఎంతో తెలుసా? వీళ్ళు సంపాదించేది దీంట్లో వీళ్ళు చేపలు పట్టి సంపాదించే ఒక రోజుకి ఎంత అంటే మినిమం దాదాపుగా 6000 రూపాయలు అయితే వీళ్ళు సంపాదిస్తారంట. ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం 6000 రూపాయలు సంపాదిస్తుంది అంటే. సో అదిలాగా వీళ్ళు ముగ్గురు ఉన్నారు కాబట్టి మనిషికి 1000, 2000 వేసుకున్న 6000 రూపాయలు అయితే సంపాదిస్తున్నారు రోజుకి. సో అదిలాగా చెప్పలేమంట రోజు ఎంత వస్తుందో, ఒక రోజుకి అంత, ఒక రోజు ఇంత, ఒక రోజు 2000, ఒక రోజు 3000, ఒక రోజు 10,000 కూడా రావచ్చంట. సో అదిలాగా ఉంటుంది వీళ్ళకి. మరి ఇంకా వీళ్ళ బతికే లైఫ్ చాలా బెటర్ నాకు తెలిసి. నేను కూడా బ్యాగ్ ఎత్తుకుని ఇక్కడికి వచ్చేపోతా మా ఇంట్లో వాళ్ళు తీసుకొని, అదే అనుకుంటా ఉన్నా. ఒక రోజుకి 6000 అంటే మామూలు విషయం కథలు కాదు కదా. సో అలాగా చూడండి ఎంత బెనిఫిట్, మనం ఏదో అనుకుంటాము, మంచిగా సంపాదిస్తున్నారు అయితే వీళ్ళు మొత్తానికైతే. సో పుదుకుడి ఊర్లో ఒక చిన్న గ్రామంలో వీళ్ళు చేపలు పట్టి మంచిగా లైఫ్ అయితే కొనసాగిస్తున్నారు. సో ఇక్కడ చూసినట్టు చూడండి, చిన్న పిల్లకాయలు వలెత్తి బయట వేస్తున్నారు అనమాట. సో వాళ్ళు ఇప్పుడు హాలిడేస్ అనమాట, వీళ్ళకి సమ్మర్ టైంలో హాలిడేస్ కాబట్టి ఇంక వీళ్ళు కూడా వీళ్ళ ఫ్యామిలీతో వచ్చి వర్క్ చేసుకుంటున్నారు చేపలు పట్టడానికి. చూడండి ఎన్ని బోట్లు ఉన్నాయో. చూడండి, ఆ పిల్లోడు దాన్ని తీసుకొని ఇంకా వెళ్తా ఉన్నాడు ఫైనల్ గా అయితే. చూడండి ఎంత కష్టపడుతున్నాడో, వీడియో తీస్తున్నా అని చెప్పి అప్పుడు నవ్వుతున్నాడు ఆ పిల్లోడు. ఫైనల్ గా అయితే దాన్ని ఎత్తుకుని అక్కడ పెడేసి వచ్చేసాడు. ఈ పిల్లోడు ఫిఫ్త్ క్లాస్ అంట, ఫిఫ్త్ క్లాస్. ఒక రోజుకి 6000 రూపాయలు సంపాదిస్తాడంట అబ్బాయి. సో ఏదో అనుకున్నాం మనం, మామూలు విషయం కాదు. అంత పై ఆ పిల్లోడు వచ్చి మూడో క్లాస్ అంట. సో ఆ పిల్లోడు అందరూ ఇక్కడ హాలిడేస్ వల్ల అందరూ ఇక్కడ వర్క్ చేసుకుంటున్నారు. సో వీళ్ళకి దాదాపుగా ఇక్కడ సముద్రంలో పడే చేప వెయిట్ వచ్చి మినిమం 5 కేజీస్, 10 కేజీస్ అయితే పడతాయంట. ఇంకా అంత పైన కూడా పడతాయంట. సో అవి ఇక మోయడం కష్టం అని చెప్పి అట్నే వదిలేస్తారంట దాన్ని వాటర్లోనే చేపలని. సో మినిమం ఒక 10 కేజీ, 5 కేజీస్ చేపలను అయితే వీళ్ళు తీసుకొస్తారు ఒడ్డుకైతే, అంటే వలలో పట్టిన తర్వాత. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే చేపలు అన్నమాట ఇక్కడ. సో చూడండి దీనిలో చేపలు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్. వీళ్ళు నలుగురు పిల్లకాయలు అయితే మోస్తున్నారు దీన్ని, అంత వెయిట్ ఉంది, వద్దన్న ఒక 50 కేజీస్ ఉంటాయి. చూడండి వాళ్ళు ఒడ్డుకు తీసుకొని పోతున్నారు, అంటే ఇప్పుడు ఫ్రెష్గా పడినాయి అనమాట ఇప్పుడే. సో ఇవన్నమాట, వీటిని అయితే ఎండబెడతారు అనమాట. అట్నే ఎండు చేపలు తెలుసు కదా మీకు, అవన్నమాట ఇవి ఎండు చేపలు అనమాట ఇవి. సో చూడండి ఎండబెట్టి వీటిని కూడా అయితే మార్కెట్కి పంపిస్తారంట. సో ఇంక పోయి చూద్దామా మొత్తం ఒకసారి వ్యూ మొత్తం చూపిస్తాను మీకు. ఇక్కడ ఎంతమంది పని చేస్తున్నారు, ఇక్కడ ఎంతమంది ఉన్నారో చూద్దామా వీళ్ళందరినీ. Okay, let's go.